కలబుగుర్ BRS పార్టీ సర్పంచ్గా కోట ప్రపుల్లానంద్ నామినేషన్ వేశారు. కలబ్గూర్ గ్రామ అభివృద్ధికి పోటీపడే అభ్యర్థిగా వస్తున్నా, ఎలాంటి పదవులు లేకున్నా కలబ్గూర్ గ్రామానికి సీసీ రోడ్లు, బోర్లు, ఆలయాల అభివృద్ధి చేశాను. గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే వ్యక్తిగా ఆశీర్వదించి గెలిపించాలని కలబ్గూర్ ప్రజలను కోరుతున్నాను.
ఈరోజు కలబుగుర్ గ్రామ పంచాయతీ లోపల రెండో దఫా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ మొన్న కూడా ఫస్ట్ చేయడం జరిగింది. ఈరోజు చాలా ప్రశాంతంగా నామినేషన్ ప్రక్రియ ముగిసింది. అదేవిధంగా పోలింగ్ వరకు కూడా ఇదే ప్రశాంతంగా కొనసాగుతుంది కలబుగుర్ గ్రామం లోపల. ఈ కలబుగుర్ గ్రామం లోపల వంశపారంపర్యం కాకుండా కలబుగుర్ గ్రామాభివృద్ధికి పోటీపడే అభ్యర్థిగా నేను వస్తున్నాను. సర్పంచ్ అభ్యర్థి కాకముందే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపెట్టాం. గుళ్ళు, మందిరాలు, రోడ్లు, సీసీ రోడ్లు, బోర్లు వేయించడం జరిగింది. కావున కలబుగుర్ గ్రామ అభివృద్ధిని పాటుపడే వ్యక్తిగా ఒక నూతన వ్యక్తికి పరిచయం చేసే విధంగా ఈ కలబుగుర్ గ్రామ పంచాయతీలో కూడా భారీ విజయం సాధించే విధంగా కలబుగుర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కలబుగుర్ గ్రామ పంచాయతీ తరఫున విన్నవించుకుంటున్నాను. ప్రజలందరూ గ్రామ అభివృద్ధికి తోడ్పడే వ్యక్తికి సహాయం చేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.